రక్తదానం ప్రాణదానంతో సమానమని టిఎస్ యుటిఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు చావా రవి అన్నారు. ఉపాధ్యాయులు రక్తదానం చేయడం అభినందనీయమని అన్నారు. జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గురువారం నల్గొండ జిల్లా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాన్ని టీఎస్ యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు చావా రవి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలవాలని కోరారు. ఒకరు రక్తదానం చేయడం వలన ఆపదలో రక్తం అవసరమైన వారికి సహాయపడడమే కాకుండా రక్తదానం చేయడం పట్ల ఉన్న అపోహలను తొలగించిన వారు అవుతారని అన్నారు. సామాజిక సేవ చేయడంలో టీఎస్యూటీఎఫ్ సంఘాన్ని అగ్రగామిగా నిలుపుతున్న ఉపాధ్యాయుల కృషి అభినందనీయమని అన్నారు. ఉపాధ్యాయ, ఉద్యోగ, విద్యారంగ సమస్యల పరిష్కారానికి సమాజాన్ని భాగస్వామ్యం చేసుకుని ఉద్యమిస్తున్నామని తెలిపారు. డీఈఓ బొల్లారం భిక్షపతి మాట్లాడుతూ టీఎస్యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున రక్తదానం చేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి రాజశేఖర రెడ్డి, టీఎన్జీఓస్ జిల్లా అధ్యక్షుడు నాగిళ్ల మురళి, టీఎస్యూటీఎఫ్ నల్గొండ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బక్క శ్రీనివాసాచారి, పెరుమాళ్ల వెంకటేశం, శేఖర్ రెడ్డి, భిక్షం, వార్డెన్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు రణదివే నర్రశేఖర్ రెడ్డి, గేర నరసింహ, నలపరాజు వెంకన్న, రాచమల్ల రమాదేవి, పగిళ్ల సైదులు, కొమర్రాజు సైదులు, మురళయ్య, ఎర్రనాగుల సైదులు, రాగి రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
టీఎస్యూటీఎఫ్ నల్గొండ జిల్లా శాఖ ఆధ్వర్యంలో రేపు ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. మరి టీఎస్యూటీఎఫ్ కార్యకర్తలు, ఉపాధ్యాయులు అనేక మంది ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రి నల్గొండలో రక్తాన్ని దానం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు అనేక మంది యాక్సిడెంట్ కేసుల్లో రక్తం అవసరమై హాస్పిటల్స్కి వస్తూ ఉంటారు. అదే రకంగా ఇంకా అనేక మందికి బ్లడ్ అవసరం అవుతూ ఉంటుంది. అటువంటి అత్యవసర పరిస్థితుల్లో రక్తం అవసరమైనప్పుడు ఎత్తుక్కోకుండా బ్లడ్ బ్యాంకులలో నిల్వ చేసేదానికోసం ఈ రక్తదానాన్ని ప్రోత్సహించడం అవసరం అని చెప్పేసి టీఎస్యూటీఎఫ్గా ఈ సామాజిక సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఇదే కాకుండా ఇవాళ ప్రజల్లో ఒక అశాస్త్రీయమైన అపోహలు ఉన్నాయి. మన రక్తం బయటికి పోతే మళ్ళీ మన శరీరంలో రక్తం తగ్గిపోద్ది, వీక్ అవుతామేమో అనేటువంటిది ఉంది. కానీ అది వాస్తవం కాదు. మన శరీరంలో నుంచి మనం రక్తం ఎంత రక్తం తీసినా మళ్ళీ మన రక్తం మన శరీరంలో ఆ పరిమితుల మేరకు తయారవుతుంది, మన అవసరం మేరకు. అందుకని ప్రతి నెల కూడా మన 15 రోజుల్లోనే మళ్ళీ రికవరీ అవుతాం. ప్రతి నెల కూడా మనం ఆ రకంగా రక్తాన్ని దానం చేయవచ్చు. ఆ రకంగా ప్రోత్సహించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కనుక ఈ అపోహల్ని తొలగించడం శాస్త్రీయమైనటువంటి పద్ధతి కోసం కూడా ఈరోజు చేస్తూ ఉన్నాం. దీంతోపాటు యూటీఎఫ్ ఈరోజు ప్రభుత్వ విద్యారంగ అభివృద్ధి కోసం, ఉపాధ్యాయుల సంక్షేమం కోసం కృషి చేస్తుండటంతో పాటు సామాజిక అభ్యున్నతి కోసం కూడా పాటుపడుతూ ఉంది. ఆ సామాజిక అభివృద్ధి కార్యక్రమంలో భాగంగానే ఈరోజు ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా కేవలం ఉపాధ్యాయుల్ని దండలు సెలవులతో సత్కరించుకోవడమే కాదు, ఉపాధ్యాయులు ఒక సామాజిక ప్రయోజనం కలిగినటువంటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ద్వారా ఉత్తమ ఉపాధ్యాయులుగా నిరూపించుకుంటున్నారు. ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు నల్గొండ జిల్లా యూటీఎఫ్ కమిటీని మనస్ఫూర్తిగా అభినందిస్తాం.
టిఎస్ యూటీఎఫ్ ఉపాధ్యాయులు వారి సంఘం తరపున ఇంత చక్కటి ప్రోగ్రాం పెట్టారు. ఇది ఏంటంటే పేషెంట్లకు కానీ మరి ఎక్కడైనా యాక్సిడెంట్ అయినప్పుడు కానీ కొన్ని రక్తం దొరకని పరిస్థితుల్లో ప్రాణాలు పోయిన రోజులు కూడా ఉన్నాయి. రోజు ఎంతోమంది యాక్సిడెంట్ అయ్యి ప్రాణాలు పోతున్నాయి. మరి ఇంత మంచి వాళ్ళ సంఘం తరపు నుంచి ఇంత మంచి ప్రోగ్రాం పెట్టినందుకు నల్లగొండ శాఖ టిఎస్యుటిఎఫ్ వారికి, మరి ఇంత చక్కటి కార్యక్రమానికి మరి రాష్ట్ర జేఏసీ కో చైర్మన్ రవణ గారు హాజరైనందుకు మరి వారిని కూడా అభినందిస్తూ మా టీఎన్జిఓస్ పక్షాన అన్నొచ్చిండు కాబట్టి అందరు కూడా ఎక్కువ మంది మా టీఎన్జిఓస్ వాళ్ళు కూడా అటెండ్ అయ్యారు. ఈ ప్రోగ్రాము ఎందుకంటే ఉపాధ్యాయులు మంచి క్రమశిక్షణతో ఉంటారు, ఆ క్రమశిక్షణే పిల్లలకు నేర్పుతారు. కాబట్టి ఇంత చక్కటి ప్రోగ్రాం పెట్టిరు. మరి ఫ్యూచర్లో కూడా ఇట్లాంటివి ఎందుకంటే జనాలకు అవసరం వచ్చే ఈ సంగతి.
టిఎస్యుటిఎఫ్ నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ క్యాంపుని నిర్వహించడం జరుగుతుంది. ఇది ఆనవాయితీగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. ప్రభుత్వ హాస్పిటల్ని బ్లడ్ డొనేషన్ అనేది టీఎస్యూటీఎఫ్ ప్రతి సంవత్సరం నిర్వహించడానికి ముఖ్య కారణం పేద ప్రజలు చాలా వరకు డబ్బులు పెట్టి బ్లడ్ తీసుకు రక్తదానాన్ని రక్తం పొందలేరు. ఏదన్నా ఆపద వచ్చినా యాక్సిడెంట్లు అయినా ప్రభుత్వ హాస్పిటల్లో అయితే ప్రజలకు అందుబాటులో ఉంటుందనే ఉద్దేశంతో మా సంఘం ఆలోచన చేసి ప్రభుత్వ రోగులకు తర్వాత ఏదైనా యాక్సిడెంట్లు అయిన వాళ్ళకు రక్తదానం చేయాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం రక్తదానం చేస్తున్నాం. దీంట్లో దాదాపు ఇలా 50 నుంచి 60 యూనిట్ల రక్తం ఇస్తున్నాం. ఇంకా కావాలంటే మేము మా సంఘం నుంచి అందుబాటులో ఉంటాం. అందరికీ రేపు జరగబోయే ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.